అయ్యప్ప సొసైటీ ఏదైతే మనకి N P N P P executive working women's hostel దగ్గర ఇష్యూ నడుస్తుంది. ఎవరో కొంతమంది వచ్చి ఆర్గనైజర్ అయితే ఎవరున్నారో హాస్టల్ నడిపే యాజమాన్యం మీద దాడి చేస్తున్నారు అని సత్యప్రకాష్ గారు కొడుతున్నారని ఒక కాల్ రావడంతో మన పెట్రోల్ కారు అక్కడ పోవడము, పోయిన వెంటనే నాకు కాల్ చేయడము, నేను అక్కడ కొంతమంది వచ్చి సత్యప్రకాష్ మీద దాడి జరుగుతుందని తెలుసుకుని మా స్టాఫ్ని ఎస్ఐని అక్కడ పంపడం జరిగింది. పంపించాక మనకి ప్రిలిమినరీగా తెలిసింది ఏంటంటే అక్కడ అమ్మాయి ఒక గత లాస్ట్ మంత్ పదమూడో తారీఖున ఒక అమ్మాయి వచ్చి అక్కడ నీట్ ఎగ్జామ్కి ఏదైతే చుట్టుపక్కల మంచి కాలేజీలు ఉన్నాయో దాంట్లో నీట్ ఎగ్జామ్ కోసం కోచింగ్ తీసుకుందామని వచ్చి హాస్టల్లో ఉన్నట్టు తెలిసింది. అప్పటి నుంచి ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో సత్యప్రకాష్, ఆ అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించడం, ఆమెను వ్యంగ్యంగా చూడడం జరుగుతున్నారని అమ్మాయి కొద్దిగా మనస్ మనస్తాపానికి గురైనట్టు తెలిసింది. అయితే ఈ మధ్యన పది రోజుల క్రితం వాళ్ళ అమ్మ నాన్న ఏదైతే ఐదర్ హైదర్షా కూడా మన షేక్పేట దగ్గరలో ఉంటారు, వాళ్ళు వచ్చి ఆ అమ్మాయిని మాట్లాడేటప్పుడు కొద్దిగా అమ్మాయి కలత చెందినట్టు తెలిసి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫోన్ చేశారు ఏం జరిగిందని. అయితే ఈ అమ్మాయి ఈ విధంగా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు, నా నాతో ఉండు లేకపోతే నాతో బయటికి రా అన్నట్టు అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని వాళ్ళ మదర్కి నిన్న చెప్పడం వల్ల వాళ్ళ మదరు, వాళ్ళ ఫాదరు, ఇంకొంత వాళ్ళ బంధువులు, అనుచరులు కొంతమంది వచ్చి ఈ విధంగా మైనర్ అమ్మాయిపై ఇలాగ నువ్వు అసభ్యంగా ఎందుకు ప్రవర్తిస్తావని అడుగుతూ అక్కడున్న కుర్చీల్ని, అలాగే అక్కడున్న ఏదైతే హాస్టల్ ఉన్న కిచెన్ సామాన్ని వాటిని ధ్వంసం చేసి అతన్ని కొట్టడం జరిగింది. ఈ దీంట్లో భాగంగా మనం పోయి ఆయన హాస్పిటల్ పంపించాము. మైనర్ ఇంజరీస్ అయినాయి. బట్ ఈ అమ్మాయి వాళ్ళు వచ్చి మనకి మైనర్ కాబట్టి పేరు పైకి చెప్పట్లేదు. హైదర్ సాగర్ నుంచి ఫాదర్ మదర్ వచ్చి మా అమ్మాయిపై ఇలాగ లైంగిక దాడులకు ప్రవర్తి ప్రయత్నిస్తున్నాడు కాబట్టి ఇతనిపై యాక్షన్ తీసుకోమని మనకు ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిపై పోక్సో కేసులో మైనర్ కాబట్టి ఎలాంటి సెక్షన్లు వస్తే ఆ సెక్షన్లు వేసి దర్యాప్తు చేస్తామని మీకు తెలియజేస్తున్నాం.
సార్ పీజీ చేసుకుంటారండి.
ఇది పీజీ హాస్టలే కానీ నీట్ కోచింగ్కి వాళ్ళని కూడా అడ్మిట్ చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు అడ్మిట్ చేస్తే చేసుకుంటారు.
కానీ ఆ యజమానిని అడిగితే ఏం చెప్తారంటే, మేము అసలు మైనర్ని ఎవరిని చేర్చుకోము, ఆమె పదహారేళ్ళు అంటున్నారు, ఆమె అసలు మా హాస్టల్లో జాయిన్ కాలేదని చెప్తారు.
అది వాళ్ళు కూడా చెప్తున్నారు. యజమానితో ఇంకా నేను మాట్లాడలేదు, ఎందుకంటే ఆయన హాస్పిటల్ పోయాడు. ఇప్పుడు వచ్చాక ఆయన కూడా ఎంక్వైరీ చేసి ఆయన కూడా ఏదైనా పిటిషన్ ఇస్తే ఆయనకి ఏమి అన్యాయం జరిగిందని దాన్ని కూడా ఆ కోణంలో కూడా తీస్తాం. కానీ ఇప్పుడు మైనర్ ఎవరైతే ఉన్నారో మొదటగా మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంతో కేసు కట్టి దర్యాప్తు చేస్తామని తెలియజేస్తాం.